ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో నేను తయారు చేసినటువంటి శ్రీచక్రాన్ని చూపిస్తున్నానండి. ముందుగా నేను చేసిన ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేసి లైక్ చేయటం మర్చిపోకండి. శ్రీచక్రము అంటే గుర్తొచ్చేది అమ్మవారండి. అమ్మవారు శ్రీచక్ర సంచారిణిగా ఉంటారు. ముందు నేను మీకు చూపించినట్లుగా శ్రీచక్రాన్ని నేను ముందుగా ఒక అట్ట మీద పెన్సిల్తో డ్రా చేసుకున్నానండి. ఈ డ్రాయింగ్ చూశారు కదా ఎంత బాగుందో. ఆ విధంగా నేను ఫస్ట్ డ్రాయింగ్ చేసుకుని తర్వాత దాని అంతటికీ కూడా స్కెచెస్ ఇచ్చానండి. ఫస్ట్ నేను చూపించిన రెండు డయాగ్రామ్స్ లాగానే ఈ శ్రీచక్రాన్ని గీసుకున్నాను. నేను మనసులో ఆ తల్లి నామాన్ని జపిస్తూ ఉన్నాను. ఆ తల్లి అంతా ముందుకు తీసుకువెళ్ళారండి. నేను ఓన్లీ ఈ చిన్న పాయింట్ మాత్రమే స్టార్ట్ చేశాను. ఎండింగ్ అంతా కూడా ఆ తల్లే చూపించారు. శ్రీచక్రాన్ని ఎటు నుంచి ఎటు గీశారు అచ్చము ఫస్ట్ శ్రీచక్రం పూర్తి అయిపోయిన తర్వాత నేను వీడియో ఎంట్రన్స్లో చూపించినటువంటి శ్రీచక్రం లాగానే యాజ్ టీస్గా వచ్చిందండి. దానికి అడుగున నేను గట్టిగా ఉంటుంది అని చెప్పి ఒక అట్ట కూడా అంటించానండి. నేను చేసినటువంటి శ్రీచక్రం బాగుంది కదండి. తరువాత ఈ శ్రీచక్రానికి ఈ నేను తయారు చేసినటువంటి అట్టను కూడా అతికిచ్చాను. చక్కగా నా దగ్గర స్టోన్స్ ఉన్నాయండి. అదేవిధంగా కుందన్స్ కూడా ఉన్నాయి. ఈ కుందన్స్ కూడా ఒక్కొక్క కుందన్స్ దానికి అతికిచ్చాను. లోపల ఉన్నటువంటి తామర రేకులకి ఒక్కొక్క రేకుకి ఒక్కొక్క కలర్ గీశాను చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది కదా, ఒక్కొక్క కలర్లోనూ ఉంది. దాని చుట్టూత లోపల ఉన్నటువంటి చక్రానికి ముత్యాలు అంటించానండి. దాని లోపల ఉన్నటువంటి శ్రీచక్రం ఇదే మెయిన్ శిఖరాగ్రం అండి శ్రీచక్రం. ఇక్కడ నుంచి మనకి మన ఇంట్లో ఉండేటువంటి శ్రీచక్రం ఏంటంటే స్టెప్స్ వైజ్ స్టెప్స్ వైజ్ పైకి వెళ్తుంది. చూశారు కదా, ఆ విధంగా ఆ స్టెప్స్ అన్నింటినీ కూడా కౌంటింగ్ చేసి ఎన్ని స్టెప్స్ అయితే ఉంటాయో అన్ని స్టెప్స్ కూడా అన్ని త్రికోణాలు కూడా గీశానండి. ఒక్కొక్క త్రికోణంలో ఒక్కొక్క దేవత కొలువు తీరి ఉంటారు. దీనిలో మహాగణపతి ఉంటారు, అష్టభుజి దేవతలు ఉంటారు, 108 దేవతలు ఉంటారు. మనం దసరా నవరాత్రుల్లో కొలువు తీర్చేటువంటి ఆ 10 మంది దేవతలు కూడా ఉంటారండి. శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరీ దేవి, అదేవిధిగా శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి కూడా ఈ శ్రీచక్రంలో కొలువు తీరి ఉంటారండి. మహాగణపతితోనే ఈ శ్రీచక్రం అనేది ప్రారంభమవుతుంది. నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః.